సమూయేలు ఎలా బయటకు వచ్చాడు? అంత గొప్ప ప్రవక్తగా ఎలా మారాడు? తన తల్లి చేసిన కన్నీటి ప్రార్థన, తను నడిపించిన విధానమే. కనడమే కాదు, వారిని చివరికి దేవునితో పెనవేసి వారి భవిష్యత్తులో ఒక ఉన్నతమైన స్థాయిలోకి, స్థలంలోకి వెళ్ళున్నంత వరకు అదే ప్రసవ వేదన మనం ధరించుకోగలిగితే దేవుడు ఘనమైన కార్యాలు జరిగించి వాడైన. ఒక చిన్న చిన్నప్పుడు ఎప్పుడో విన్నాను నేను ఈ కథను. నేను నేను సండే స్కూల్లో ఉన్నప్పుడు విన్నా. తల్లి పని చేసుకుంటా ఉంటే కుమారుడు ఒక సూదిని తీసుకొని వచ్చాడంట. సూదిని తీసుకొని వస్తే, నా బంగారు కొండ, ఈ సూదిని తీసుకుని వచ్చావు, నాకు ఇప్పుడు ఇది అవసరం అయ్యింది అనిందంట. తీసుకుని లోపల పెట్టుకుందంట ఆ సూదిని, పక్కింట్లో తీసుకొచ్చిన సూది. అలానే మెల్లిమెల్లిగా ఏదో ఒక వస్తువు తేవడం అట్లా అలవాటు పడితే, నాన్న ఇది తీసుకురాకూడదు తప్పు అని చెప్పకుండా తల్లి ప్రతిదానిని అలా అలవాటు చేస్తే చివరికి వాడు పెద్ద గజ దొంగ అయిపోయాడంట. కో కోర్టులోకి తీసుకెళ్తే ఉరిశిక్ష విధించడానికి ఆ బిడ్డకి ఉరిశిక్ష విధించారంట. అయితే ఉరిశిక్ష విధించేటప్పుడు మరి వేలాడి తీసినప్పుడు ఏమన్నా మీకు చివరి కోరిక ఏదన్నా ఉందంటే ఉంది అని అడుగుతారంట. అయితే ఉంది అంటే ఒకసారి నా తల్లిని నా ఎదుటకు తీసుకురండి. అయితే తన తల్లి తన ఎదుటకు రాగానే, ఇది నాకు పడవలసిన శిక్ష కాదమ్మా, నీకు పడవలసింది. ఆ రోజే కనుక నేను సూది తీసుకొచ్చిన రోజే ఇది తప్పు అని నువ్వు నాకు నేర్పించుంటే ఈరోజు ఈ ఉరి శిక్ష నాకు పడేది కాదు. నిజంగా ఇది నాకు పడాల్సింది కాదు, నీకు పడాల్సింది. చూడండి ఎంత దౌర్భాగ్యం. నిజంగా ఇట్లాంటి తల్లులు లేకపోలేదు, ఇటువంటి పరిస్థితులు లేకపోలేదు. సూది తెచ్చినప్పుడు ఇది తప్పు అని నువ్వు ఖండించగలిగితే నిజంగా బిడ్డ మరి ఆ ఉరి శిక్ష నుంచి విడిపించబడేవాడు. ఎందుకు ఈ చిన్న కథ చెప్పానంటే అది దొంగతనం విషయంలోనే కాదు, అలా వారి కళ్ళు కప్పేసే విషయాలు అనేకములు. మనము ఇది తప్పు అని చెప్పకుండా ఏముందలే పిల్లోడే కదా, ఏముందలే చూస్తున్నాడు కదా, ఏముందలే ఇప్పుడు కాకపోతే రేపు తెలుసుకుంటాడు. అయితే ఉరి శిక్ష కంటే నిత్య నరకాగ్ని అనేది చాలా ప్రమాదకరం. నిత్య నరకాగ్నిలో వారు పడవేయబడ్డారంటే అది గుండెను పిండే. అయ్యో, ఇంత ప్రార్థన చేసి, ఇంత భక్తి జీవితంలో, ఇంత ఆత్మీయ సంఘంలో ఇంత క్రమశిక్షణ కలిగి నిత్యము నిత్యము ఎక్కడ చల్లారకుండా అణువణువున రగిలించే ఈ యొక్క దేవుని పరిశుద్ధాత్మ ద్వారా నడిపించే సంఘంలో నీవు నేను నిలబడి ఇంకను మన బిడ్డలు ప్రార్థనలో కట్టబడలేదంటే ఒకసారి ఆలోచన చేయి. ఇంకను వారి జీవిత